హాయ్ అండి, ఈరోజు ఈ ఈజీ ప్రాసెస్లో ఇసుక పురుల కర్రీ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. మా వీడియో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి ఫ్రెండ్స్.
హాయ్ అండి, welcome back Yasin YouTube channel. ఈరోజు మా వారు ఫ్రెష్గా మార్కెట్ నుంచి ఇసుక పురులు తీసుకుని వచ్చారండి. ఇప్పుడు ఈ వీడియోలో ఎలా కర్రీ తయారు చేయాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా ఒక ఒక గిన్నె తీసుకొని సన్నగా తరిగిన ఎర్రగడ్డలను అందులో వేసుకోవాలి. రెండు పెద్ద ఎర్రగడ్డలు, ఒక రెండు టమాటాలను, సన్నగా తరిగిన టమాటాలను ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనకు రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ మిరప్పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా. ఇందులోనే కొద్దిగా నీళ్ళు వేసుకొని బాగా కలపాలి. కొద్దిగా కలిపిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇందులోనే కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఒక గ్లాస్ నీళ్ళు వేసి బాగా కలుపుకోండి. నీళ్లు వేసి బాగా కలిపిన తర్వాత స్టవ్ మీద పెట్టుకుందాం. ఇందాకే బాగా కడిగేసాను ఫ్రెండ్స్. కడిగి ఉప్పు వేసి కాసేపు అలాగే ఉంచుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇందాక అన్నీ కలుపుకొని స్టవ్ మీద పెట్టుకొని పెట్టుకున్నాం కదా. ఆ మసాలాలు ఒక ఐదు నిమిషాలు బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి. అందులో ఎర్రగడ్డలు టమాటాలు బాగా మెత్తపడేదాకా కాసేపు ఉడకని మసాలాలని కాసేపు ఉడకనివ్వాలి. ఒకసారి కలుపుకొని అలాగే కొద్దిగా ఉడకనిద్దాం. చూడండి ఫ్రె చూడండి ఫ్రెండ్స్, బాగా మెత్తగా అయిపోయాయి ఎర్రగడ్డలు, టమాటాలు ఎర్రగడ్డలు బాగా మెత్తగా అయిపోయాయి ఫ్రెండ్స్. కడిగి పెట్టుకున్న ఇసుక పురులని ఇందులో ఒక్కొక్క చేపలాగా వేసుకుందాం. అన్నీ ఒకేసారి కలిపి వేసుకుంటే విరిగిపోతాయి కూరలో. ఎక్కువసేపు కూడా ఉడకాల్సిన అవసరం లేదు. మసాలాలు బాగా ఉడికిపోయిన తర్వాత అందులోనే ఇవి వేసుకోవాలి.
వేసుకొని ఒక పది నిమిషాలు బాగా ఉడకనిస్తే చాలు ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఒక్కొక్కటిలాగా వేసుకోవాలి ఇందులో. మీ ఊళ్ళలో ఈ చేపను ఏమంటారో మాకు కామెంట్స్లో తెలపండి ఫ్రెండ్స్. చూడండి, ఇలాగే ఒక్కొక్కటి వేసుకొని వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక పది నిమిషాలు ఇలాగే మూత పెట్టేసుకోవాలి. చూడండి, తీసిన తర్వాత ఇలా పైన కొద్దిగా కొత్తిమీర చల్లుకోవాలి. చల్లుకొని కొద్దిగా నూనె వేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకోవాలి. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది ఇసుక పురుల కర్రీ. గరిటె పెట్టకుండా ఇలాగే గిన్నెతో సహా కలుపుకోవాలి. చూడండి, రెడీ అయిపోయింది మనకు కర్రీ. ఇప్పుడు ఒకసారి ఉప్పు రుచి చూసుకుందాం. అలాగే పది నిమిషాలు ఉడికిన తర్వాత ఒక సిమ్లో పెట్టుకుందాం. నూనె పైకి వచ్చి కొద్దిగా పైకి వచ్చేదాకా ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, నూనె బాగా పైకి వచ్చేసింది కదా. వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఒక ఐదు నిమిషాలు ఇలాగే మూత పెట్టేసుకుందాం. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ మన కూర ఇసుక పుర్రల కర్రీ.
ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాం ఫ్రెండ్స్. వచ్చే వారం మరొక రెసిపీతో మళ్ళీ కలుసుకుందాము.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్లో తెలుపు.
Thank you friends.